నా పేరు Dr.cl venkat Rao. బాలింతలు తప్పనిసరిగా శిశువుకి పాలివ్వాలి. తల్లిపాలు తాగిన పిల్లలు ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారు. తల్లిపాల ద్వారా సంక్రమించిన రోగనిరోధక శక్తి ద్వారా జబ్బులు రాకుండా రోగనిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటారు. దీంతోపాటు తల్లిపాలు తాగిన పిల్లల యొక్క మేధో సంపత్తి చాలా అధికంగా ఉంటుంది. వాళ్ళ తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చదువుల్లో మార్కులు, ర్యాంకులు సాధించటంలో ప్రథమ స్థానంలో ఉంటారు. అందువల్ల తల్లి తప్పనిసరిగా కనీసం 6 నెలల పాటు పాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. డబ్బా పాలు, గేదె పాలు, ఆవు పాలను కాకుండా తల్లే శిశువుకి పొట్ట నిండా పాలు ఇవ్వాలి. కొంతమంది మహిళలు వాళ్ళ అందం చెడిపోతుందని, రొమ్ముల సౌష్ఠవం దెబ్బతింటుందని ఇటువంటి కారణాల వల్ల పిల్లలకు పాలివ్వరు. మరికొంతమంది నాకు పాలు సరిగా ఉత్పత్తి అవ్వటం లేదు, పిల్లకి సరిపోవటం లేదు, అందువల్ల డబ్బా పాలు, గేదె, ఆవు పాలని ప్రారంభిస్తారు. తల్లి వక్షోజాల రొమ్ముల నుంచి పాల ఉత్పత్తి సమృద్ధిగా జరగాలంటే ప్రకృతి ప్రసాదించిన ఆహార పదార్థాలు 15 ఉన్నాయి. ఈ 15 వినియోగించడం ద్వారా పొట్ట నిండా శిశువుకు పాలివ్వచ్చు. మొట్టమొదటిది ఓట్స్. ఓట్స్ని టిఫిన్ రూపాన్ని తినచ్చు, లేదు రాత్రి భోజనం బదులుగా కూడా ఓట్స్ తినచ్చు. ఓట్స్ తినటం వల్ల తల్లి యొక్క ఆక్సిటోసిన్ అనే హార్మోన్ పెరిగి తద్వారా పాల ఉత్పత్తి పెరుగుతుంది. 2 బార్లీ. బార్లీ జావ వల్ల శరీరంలో ప్రోలాక్టిన్ అనే హార్మోన్ ఉత్పత్తి పెరిగి పాల ఉత్పత్తి రొమ్ముల నుంచి అధికంగా జరుగుతుంది. 3 ఆప్రికాట్లు. ఆప్రికాట్ పండైనా పర్వాలేదు, లేదు ఎండిన ఆప్రికాట్ని నానబెట్టి అది ఇచ్చినా కూడా పాల ఉత్పత్తి పెరుగుతుంది. 4 క్యారెట్లు. రోజు ఒక క్యారెట్ తప్పనిసరిగా బాలింత తినాలి. క్యారెట్ పచ్చి తినచ్చు, క్యారెట్ని కూర, క్యారెట్ని పప్పుచారు, సాంబార్లో వేసుకున్నవి కూడా వినియోగించవచ్చు. 5 మెంతులు. మెంతి పొడి ఉదయం ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో, రాత్రి ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో వేసుకోవటం.
మెంతి పొడే కాకుండా మెంతి కూరల్లో కూడా ఈ తల్లిపాల ఉత్పత్తిని పెంచే గుణం ఉంది. మెంతి కూర కూడా ఉపయోగించవచ్చు. ఇక 6 వెల్లుల్లిపాయ. రోజు ఒక 4 ఉదయం నిద్ర లేవగానే ఉదయాన్నే ఒక 4 రెబ్బల వెల్లుల్లి నవలగలిగితే పాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. వెల్లుల్లిని మిగతా రూపాల్లో కూరల్లో, రోటి పచ్చళ్ళలో కూడా వాడుకోవచ్చు. ఇక 7 బాదం పప్పు. రాత్రిపూట 6 బాదం పప్పులు నానబెట్టి ఉదయాన్నే ఆ బాదం పప్పు పైనుండే గోధుమ రంగు పొరని తీసేసి ఆ బాదం పప్పులు తినటం ద్వారా స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్ యొక్క పరిమాణం పెరగటం ద్వారా రొమ్ముల నుంచి పాల ఉత్పత్తి పెరుగుతుంది. 8 సోంపు. సోంపు అనేది మనం రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు ముఖ్యంగా మాంసాహారం తిన్న తర్వాత సోంపు తింటూ ఉంటాం. చాలా రుచికరంగా ఉంటుంది, నోటి నుంచి సుగంధ వాసన వస్తుంది. ఈ సోంపు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి టిఫిన్ తర్వాత భోజనము, రాత్రి భోజనం తర్వాత వేసుకోవటం ద్వారా ఒక స్పూను పాల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. 9 జీలకర్ర. జీలకర్రను మనం కూరల్లో వాడటమే కాకుండా జీరా వాటర్ తాగొచ్చు. లేదు జీలకర్ర పొడిని నీళ్ళల్లో కలుపుకుని తాగటం ద్వారా జీలకర్ర కూడా పాల ఉత్పత్తిని తల్లిలో పెంచుతుంది. 10 ఆకుకూరలు. ఆకుకూరల్లో కూడా పాలకూర క్రియాశీలకం. తోటకూర, గోంగూర, బచ్చల కూర, పనగంటి కూర, ఉల్లికాడలు, ములగాకు ఇలాంటివి, చింత చిగురు ఇలాంటివన్నీ కూడా వాడటం వల్ల రొమ్ముల నుంచి పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈ ఆకుకూరల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఆ కాల్షియం కూడా పాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఇక 11 కాకరకాయ. కాకరకాయని కూర వండుకోవచ్చు, కాకరకాయ పులుసు కానీ, లేదు కాకరకాయ జ్యూస్ తీసుకుని కాకరకాయ జ్యూస్ తాగినా కూడా ప్రయోజనం ఉంటుంది. కాకరకాయ రోస్టు, ఫ్రై, నూనెలో వేయించిన కూర తిన్నా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఏ కూరైనా నూనెలో వేయించి ఎగురు, రోస్టు, ఫ్రై చేస్తే దాంట్లో ఉండే పోషక విలువలు, సూక్ష్మ పోషకాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి, నశించిపోతాయి. ఇక 12 చేప. చేప పులుసు. చేప పులుసుతో పాటు చేప తలకాయ కూడా తినాలి. ఈ చేపల్లో విటమిన్ డి ఉంది, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నాయి. తల్లి యొక్క రొమ్ముల నుంచి పాల ఉత్పత్తి పెరుగుతుంది. 13 గుమ్మడి గింజలు. రాత్రిపూట 2 స్పూన్ల గుమ్మడి గింజలు నానబెట్టి ఉదయం టిఫిన్తో పాటు గుమ్మడి గింజలు తినటం ద్వారా పాల ఉత్పత్తి రొమ్ముల నుంచి బాగా గణనీయంగా పెరుగుతుంది. 14 నువ్వులుండ. నువ్వులను బెల్లంతో కలిపి ఉండ చేసి 3 పూట్ల 3 నువ్వుల ఉండలు తినటం ద్వారా నువ్వుల్లో కాల్షియం ఉంది, పాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. 15 శనగలు. శనగలు చిన్న శనగలు కానీ లేదు కాబూల్ శనగ కానీ పెద్ద శనగలు ఉంటాయి. శనగలు నానబెట్టి ఉడకబెట్టి దాన్ని అల్పాహారం కింద తాలింపు పోపు వేసుకుని నిమ్మరసము ఉల్లిపాయ కలిపి అవి తినచ్చు. శనగల్ని శనగపప్పుతో వండిన కూరలు, ఆకుకూరలు లేదు శనగపప్పు కూర కూడా శ్రేష్టం. తల్లిపాలు శిశువుకి ఇవ్వటం వల్ల శిశువుకి గణనీయమైన ఆరోగ్య ప్రయోజనాలు, మేధో సంపత్తి పెరగటంతో పాటు తల్లికి కూడా శిశువుకి పాలు ఇవ్వటం వల్ల ఒక చాలా ముఖ్యమైన ప్రయోజనం ఉంది. పాలిచ్చిన వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశము చాలా తక్కువ. రొమ్ము క్యాన్సర్ అనేది వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉన్నది. అమ్మమ్మ తల్లికి ఉన్నప్పుడు మనమరాలు కూడా చిన్న వయసులోనే రొమ్ము క్యాన్సర్ వచ్చే గుణం ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.